బంద్ పెడుతున్నావు. కింద చిన్న చిన్న అధికారుల మీద చర్యలు తీసుకోవడం కాదు, నిజాయితీగా ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
రాజకీయంగా ఎదుర్కోలేకే తనపై మాత్రమే కాకుండా తన కుమారుడిపై, వ్యక్తిగత సహాయకుడిపై కూడా నిందలు మోపుతున్నారని మంత్రి సంధ్యారాణి మండిపడ్డారు. ప్రజల్లో తనకు పెరుగుతున్న ఆదరణ చూసి ప్రత్యర్థులు భయపడుతున్నారని ఆమె వ్యాఖ్యానించారు. రాజకీయంగా ఎదురెళ్లే ధైర్యం లేక వ్యక్తిగత జీవితాన్ని లక్ష్యంగా చేసుకుని దూషణలకు దిగడం సరికాదన్నారు. తాను నిర్వహిస్తున్న బాధ్యతల్లో ఎలాంటి అవకతవకలు లేవని, పాలనలో పారదర్శకతతో ముందుకు వెళ్తున్నామన్నారు. అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాల అమలే తమ బలమని, వాటిని తట్టుకోలేకే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు.
అంటే నా కొడుకు మీద, పిఏ మీద, అందరి మీద ఇష్టానుసారంగా ఈ మధ్యకాలంలో మాట్లాడిన మాటలు, చేసిన చేష్టలు మీకు అన్నీ కూడా తెలుసు. మీకు అందరికి కూడా తెలుసు. నిన్న ఎస్పీ గారు కొండ బద్దలు కొట్టేస్తారు, అయిపోయింది. ఈ నెల రోజుల పాటు మేం పడిన మానసిక వ్యధ, నా బిడ్డ పడినటువంటి క్షోభ, దీనికి సమాధానం ఎవరు చెప్తారు? మీ పత్రికలకు రేటింగ్ పెంచుకోవడానికో, మీ ఛానల్ రేటింగ్ పెంచుకోవడానికో సెన్సేషనల్ News ఇస్తున్నామని చెప్పుకోవడానికి కొన్ని పత్రికలు, కొన్ని ఛానళ్ళు ఎదుటి వాళ్ళ పరువులు మర్యాదలు తీసేస్తున్నారని కూడా చూడకుండా మీరు చేసినటువంటికి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? నేను చేతనైనంత వరకు ప్రజలకు అందుబాటులో ఉండి అభివృద్ధి చేసుకుంటూ ఈరోజు అభివృద్ధి పథంలో సాలూరును ముందుకు తీసుకెళ్తుంటే మీకెందుకు ఆ కడుపు మంట? ఇట్లాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తే ఒక ఆడపిల్ల కదా, వచ్చి ఏడ్చింది కదా, ముసుగేసుకుని వచ్చింది కదా అనుకుంటే ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మీ వేషాలు, మీ వెకిలి పనులనెన్నో చిన్నపిల్లల మీద చూపిస్తారా? అంటే మనుషులు బ్రతకడం, మనుషులు ఎదుగ ఎదుగుదల ఉండటం మీరు నోచుకోలేరన్నమాట, ఓర్చుకోలేరన్నమాట. ఆమెకి ఎవరెవరు ఫోన్ చేసి సహాయం చేశారో అంత లిస్ట్ వస్తుంది. లిస్ట్ వచ్చిన తర్వాత ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అందరికీ ఆ చట్టం ద్వారా, న్యాయం ద్వారా ఖచ్చితంగా.